భయము పడగ నీడ బ్రతుకు సాగునెప్పుడు పరితాపమెరుగని చరిత లేరు. బాధలు వ్యాధులు భవితపై ఆశలు వంక ఏదైనను శంక విడదు. ఆశించిన ఫలములందునో లేదంచు, ఆశించిన ఫలములందునో లేదంచు. జంకుతో మనికియో సతమతంబు కోల్పోవు భయము కృంగతీసి మనము ఆనందవర్తుల నార్పివేయు, ఆనందవర్తుల నార్పివేయు. ద్వైత జీవితంబు ధర కష్ట సుఖముండు నిర్భయముగనుండ నేర్వవలయు. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు, రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. Our life is nothing but a bundle of countless fears. మన జీవితం మొత్తం లెక్కలేనన్ని భయాల సముదాయం అనిపిస్తుంది. We are born in fear and die in fear. పుట్టిన దగ్గర నుంచి ఈ భయం యొక్క పడగ నీడలో అనుక్షణం భయపడుతూ జీవిస్తుంది. ఈ భయానికి కారణాలు సవా లక్ష ఉండొచ్చు. అది అనారోగ్య కారణాలు అవ్వచ్చు, ఆర్థికపరమైన కారణాలు అవ్వచ్చు, రాజకీయమైనవి కూడా కావచ్చు. కాబట్టి ఈ fearlessness అనేది చాలా powerful word in our life. భయం, నిర్భయం. డబ్బు సంపాదించుకుంటాం, దోచుకునే దొంగ ఉంటాడు. ఆనందం సంపాదించుకుంటాం, దోచుకునే దొంగ ఉంటాడు. ఎట్లా కాపాడుకోవాలి? ఆ భయం అనే దొంగ నుంచి ఎలా మనల్ని మనం రక్షించుకోవాలి? మన రక్షణ వ్యవస్థ అంత పటిష్టంగా ఉండదు. ఈ బాధ తట్టుకోలేక ప్రతి వాళ్ళు భగవంతుడి వైపు పరిగెడుతుంటారేమో, లేకపోతే ఆయన్ని అసలు తలుచుకునే వాళ్ళమే కాదేమో.
So fearlessness is the life belt of your life. You are travelling on the turbulent waters of sea, and your fearlessness happens to be your life belt. భయము, నిర్భయం. ఈ భయం ఆ నిర్భయంగా మారాలంటే ఇది ఒక పట్టకం అనే దారి గుండా ప్రయాణించాలి. భయం గనక ఆ పట్టకం దారి గుండా ప్రయాణిస్తే నిర్భయంగా మారిపోతుంది. ఆ పట్టకమే అభయం, భగవంతుడి అభయం. ఇది రామవాక్కు.